చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతుకుతాడా? ఆ ఛాన్సే లేదు. అది జరగని పని. చనిపోయి మళ్ళీ బతకడం అసాధ్యం. అలా జరిగితే అది అద్భుతమే. ఆ అద్భుతమే జరిగింది ఇప్పుడు. చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతికాడు. ఒకవైపు అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతుండగా అంబులెన్స్ డ్రైవర్ చేసిన పనికి మళ్ళీ ప్రాణం తిరిగి వచ్చింది. దీంతో ఆ కుటుంబ సభ్యుల రోదన లాగి వారి కళ్లలో ఆనంద బాష్పాలు కనిపించాయి. అసలు ఏం జరిగింది? వైద్యులు చనిపోయాడు అనుకున్న వ్యక్తి ఎలా బయటపడ్డాడు? అంబులెన్స్ డ్రైవర్ ఏం చేశాడు? ఈ వీడియోలో చూద్దాం. చివరి చూపు కోసం బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్లు భారీగా తరలివచ్చారు. అతను లేడన్న విషయాన్ని తలుచుకుంటూ బోరున విలపించారు. ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడని బాధపడ్డారు. సొంత వారి బాధ వర్ణనాతీతం. ఇక అంతిమ సంస్కారాలకు అంతా సిద్ధమయ్యాయి. కానీ షాకింగ్, మళ్లీ బతికాడనే వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. చనిపోయి బతికిన వ్యక్తి పేరు మామిడి రాజు. అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం రేకపల్లి ఆయన స్వస్థలం. బంధువుల ఇంటికి జంగారెడ్డిగూడెం వెళ్లి కుమారుడితో కలిసి కారులో వస్తుండగా ఒక్కసారి స్పృహ కోల్పోయాడు. నిమిషాల్లో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. దీంతో వెంటనే అతడిని పాల్వంచ హాస్పిటల్కు తరలించారు. రాజును పరిశీలించిన వైద్యులు చనిపోయాడని డిసైడ్ చేశారు. అంతే, వైద్యులు చెప్పిన మాటతో కుటుంబ సభ్యులు తీవ్ర దుఃఖంలో కూరుకుపోయారు.
మేము జంగారెడ్డిగూడెం వస్తుంటే దమ్మపేట దాటాక మా డాడీ పడుకున్నానని చెప్పాను. చెప్పిన తర్వాత పడుకున్నారు. ములకపల్లి దగ్గర దాకానే అన్కాన్షియస్ అయ్యారు. అన్కాన్షియస్ అయితే నాకు భయం వేసి నేను కార్ పక్కకి ఆపి చూస్తే మొత్తం నోట్లోంచి బురదలు వచ్చాయి. కొంచెం ఆవేశంలాగా వచ్చింది. వెంటనే మాకు అక్కడ బంధువులు ఉంటే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను. చెప్తే ఆయన వెంటనే అక్కడ పాల్వంచ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే చాలా క్రిటికల్గా ఉందని చెప్పారు. వెంటనే అక్కడ నుంచి కొత్తగూడెం తీసుకెళ్ళాం. అక్కడ నుంచి కిమ్స్ హాస్పిటల్ అంబులెన్స్ డ్రైవర్ ద్వారాగా ఖమ్మం తీసుకెళ్ళాం. ఆరోగ్య హాస్పిటల్కి వెళ్తే అక్కడ మహిళా డ్యూటీ డాక్టర్ చనిపోయారని నిర్ధారించారు.
మరోవైపు చనిపోయిన వ్యక్తి డెత్ సర్టిఫికేట్ కోసం ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లేందుకు భద్రాచలానికి చెందిన మహాశ్రీ అనే అంబులెన్స్కు సమాచారం ఇవ్వగా కట్టప్ప అనే డ్రైవర్ అంబులెన్స్ని తీసుకుని వచ్చాడు. జరిగిన విషయాన్ని తెలుసుకుని ఎందుకో ఒక్కసారైనా సిపిఆర్ చేద్దామని భావించేశాడు. ఆయనతో పాటు అతడి భార్య కూడా సిపిఆర్ చేసింది. అంతే, ఒక్కసారి రాజుకు పల్స్ కొట్టడం మొదలైంది. దీంతో వెంటనే వెంటిలేటర్ ఉపయోగించి ఖమ్మంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అప్పటికి చనిపోయిన వ్యక్తికి ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలని వారు ప్రశ్నించగా మళ్లీ డ్రైవర్ కట్టప్ప సిపిఆర్ చేయడంతో ఊపిరి అందుకుంది. దీంతో డాక్టర్లు హుటాహుటిన వైద్యం అందించడంతో 24 గంటల్లో తిరిగి ప్రాణం వచ్చింది.
పేషెంట్ని చూసి, కండిషన్ చూసి పల్స్ లేదని చెప్పారు. డెత్ అయిపోయింది అన్నట్టుగా చెప్పారు కన్ఫామ్ గా. అక్కడ నుంచి డెత్ సర్టిఫికేట్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళాను స్వామి. గవర్నమెంట్ హాస్పిటల్లో బాడీని దింపే క్షణంలో నాకు సిపిఆర్ చేయాలని ఆలోచన వచ్చింది. మా టెక్నీషియన్ సాయంతో నేను సిపిఆర్ చేస్తుండగా మా టెక్నీషియన్ ఎట్రోపిన్ ఇంజెక్షన్ ఇచ్చారు.
ఎమ్మటే కొంచెం పల్స్ వచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్లు చెప్పారు గవర్నమెంట్ హాస్పిటల్లోనే.
చనిపోయిన వ్యక్తి మళ్లీ పునర్జన్మతో తిరిగి రావడం, అంబులెన్స్ డ్రైవర్ సమయస్ఫూర్తి, డాక్టర్స్ ధైర్యం ఆ కుటుంబానికి ఒక పండగ వాతావరణం నెలకొంది. వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మామిడి రాజు స్వగ్రామానికి తిరిగి రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మామిడి రాజు ప్రాణాలను కాపాడిన అంబులెన్స్ డ్రైవర్ దంపతులను కుటుంబ సభ్యులు సన్మానించారు. చావు అంచుల వరకు వెళ్లి బతికి వచ్చిన వాళ్ళని చూసి ఉంటాం. కానీ ఇలా చనిపోయాడని వైద్యులు చెప్పిన వ్యక్తి మళ్లీ బతకడం, ఇప్పుడు మనతో మాట్లాడడం 1,00,000 మందిలో ఒకరు మాత్రమే ఉండొచ్చు. రాజుకు నిజంగా ఇది పునర్జన్మనే. అంబులెన్స్ డ్రైవర్గా కట్టప్పకు రాకుండా వేరే వ్యక్తి వచ్చి ఉంటే ఈ రోజు రాజు ప్రాణాలతో ఉండేవాడు కాదు. అతడు చేసిన సిపిఆర్ రాజు ప్రాణాన్ని నిలబెట్టింది, వారి కుటుంబంలో ఆనందాన్ని నింపింది. ఈ విషయంలో కట్టప్పకు హ్యాట్సప్ చెప్పి తీరాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.